హాయ్ అండి, బాగున్నారా? నేను మీ రమానండి. ఈరోజు మనం టమోటా బాత్ చేసుకుందామండి. టేస్టీ టేస్టీగా ఎలా చేసుకోవాలో చూద్దామండి. దీని తయారీ విధానం చూద్దాం. ఇప్పుడు టమోటా బాత్కి ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు తీసుకున్నాను. ఒక కప్పు టమాటాలు కోసుకున్నాను. మూడు టమాటాలు ఒక కప్పు అయ్యింది. ఇప్పుడు స్టవ్ పైన పాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాను. దాంట్లో పోపు దినుసులు వేసుకుందాం. శనగపప్పు తప్పించి మినపప్పు, జీలకర్ర, ఆవాలు వేసుకున్నాను. అవి కొంచెం చిటపటలాడిన తర్వాత అల్లం ముక్కలు వేసుకుందాం, మిర్చి వేసుకుందాం. అవి కాస్త వేగినవి కదండి. వేరుశెనగ గుళ్ళు, జీడిపప్పు తీసుకున్నాను, అవి వేసుకుందాం. కరివేపాకు వేసుకుందాం. కరివేపాకు వేసుకొని కరివేపాకు కూడా ఆయిల్లో వేగనిద్దాం. బొంబాయి రవ్వ అంటే చాలామంది ఇష్టపడరు కదండి. ఇలా చేసుకుంటే తినని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. తర్వాత ఉల్లిపాయలు వేసుకుందాం. ఉల్లిపాయలు వేసుకున్నాక ఉల్లిపాయలు కూడా మగ్గించుకుందామండి ఆయిల్లో. కిడ్నీలో స్టోన్స్ ఉన్న వాళ్ళు భయపడతారు. ఆ గింజలు తీసుకొని వేసుకుంటే ఏ ప్రాబ్లం ఉండదండి, బాగుంటుంది. ఇలా మగ్గింది కదండి, ఇలా మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు టమాటాలు వేసుకుందాం. టమాటాలు ఆయిల్లో బాగా మగ్గించుకోవాలండి. దీంట్లో కావాలంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవచ్చు, కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ కంటే అల్లం ముక్కలు చాలా బాగుంటుందండి. అవి కంటికి 2 నిమిషాలు మగ్గించుకుందాం. 2 నిమిషాలు అయింది కదండి. ఇప్పుడు ఒకసారి చూద్దాం. ఇంకొక నిమిషం ఆయిల్లో మగ్గితే సరిపోతుందండి. నేను పావు కిలో రవ్వ తీసుకున్నాను. పావు కిలో బొంబాయి రవ్వకి చిటికెడంత పసుపు వేసుకుంటున్నాను. పసుపు వద్దనుకున్న వాళ్ళు స్కిప్ చేసేయచ్చండి. పెట్టండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు నాకు సపోర్టివ్గా ఉంటే ఇంకా మరిన్ని వంటలు చేస్తానండి. ఇప్పుడు మగ్గిపోయినాయి కదండి. ఇప్పుడు వాటర్ వేసుకుందాం. నేను మరిగించిన నీళ్ళు వేసుకుంటున్నానండి. హాట్ వాటర్ వేసుకుంటే తొందరగా ఉడుకుతుంది.
3 గ్లాసులు నీళ్ళు వేసుకున్నాను. ఇంకా కొంచెం పలచగా కావాలంటే ఇంకో గ్లాస్ వేసుకోవచ్చండి. ఒక 2 నిమిషాలు మరిగించుకుందామండి మూత పెట్టుకొని. రుచికి సరిపడా ఉప్పు వేసుకుందామండి. నిమిషాలు మరిగించుకుందాం. ఇప్పుడు 2 నిమిషాలు అయింది కదండి, ఒకసారి చూద్దాం. ఎసరంతా మరిగిందండి. ఇప్పుడు ఒకసారి ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోవాలండి. ఇలా సన్నగా ఉండలు కట్టకుండా వేసుకోవాలండి. ఇలా వేసుకొని రవ్వ ఒక 2 నిమిషాలు ఉడికించుకుందామండి, బాగుంటుంది. కొంచెం కొత్తిమీర వేసుకున్నాను. కొత్తిమీర వేసుకొని ఇలాగా కలుపుకుందామండి. అండి, వేడి వేడి టమాటా బాత్ రెడీ అయిపోయింది. సర్వ్ చేసుకుందాం. వేడి వేడి టమాటా బాత్ రెడీ. ఇలా సర్వ్ చేసుకోండి. ఇలాగే తినేయచ్చు, చాలా బాగుంటుంది. లేదు అంటే ఏదైనా టిఫిన్ చట్నీతో తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి.